నమస్తే, welcome to our channel. నేను మిషాలి. సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, ఇప్పుడు జగన్ చూసుకుంటే జగన్ మోడీకి ఎందుకు లేఖ రాశారు?
ఎందుకు రాశారంటే ఇప్పుడు దక్షిణాది రాష్ట్రాలకు సంబంధించి ఒక పెను సమస్య ఉత్పన్నమైంది. అంటే ఇప్పుడు ఈ డీలిమిటేషన్ ఏదైతే ఉందో జనాభా ప్రాతిపదికనని రాజ్యసభ లోక్సభ సీట్లు ఏదైతే వాళ్ళు పెంచడం కానీ తగ్గించడం కానీ చేస్తారో నష్టపోయేది దక్షిణాది రాష్ట్రాలు. అందుకోసం స్టాలిను ఇవాళ ఒక సమావేశాన్ని చెన్నైలో ఏర్పాటు చేశారు. ఆ సమావేశానికి తెలంగాణ తరఫున రేవంత్ రెడ్డి అంటే తెలంగాణ ముఖ్యమంత్రి, తర్వాత బీఆర్ఎస్ తరఫున కేటీఆర్, ఇద్దరు ఒకే వేదిక మీద ఇవాళ ఉన్నారు సమావేశంలో. తర్వాత కర్ణాటక తరఫున డికే శివకుమార్ ఉప ముఖ్యమంత్రి కాంగ్రెస్ తరఫున, తర్వాత కేరళ నుంచి కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్ ఆయన, వీళ్ళందరూ సమావేశానికి హాజరయ్యారు. కానీ ఆంధ్రప్రదేశ్ నుంచి జగన్మోహన్ రెడ్డి హాజరు కాలేదు. ఎందుకు కాలేదంటే ఆయనకి బీజేపీ అంటే భయం. ఇప్పుడు హాజరయ్యారనుకో మోదీని చూసి వణికిపోవాలి ఆయన, ఎందుకంటే తేడా వస్తే రేపే జైల్లో ఉంటాడు ఆయన. కాబట్టి ఆయన ఏం చేశాడు, తెలివిగా నిన్న ఒక లేఖ రాశాడు. ఏమని, మీరు దక్షిణాది రాష్ట్రాల విషయంలో కొంచెం ఆలోచించండి, ఈ లోక్సభ రాజ్యసభ సీట్ల ఈ పంపకాల్లో అని మాట్లాడాడు. ఒక లేఖ రాశాడు. అంటే ఎంత భయస్థుడు, ఎంత పిరికివాడు. ఈరోజు నీకు ప్రజల పట్టలేదు అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల గురించి నీకు అక్కర్లే, దక్షిణాది రాష్ట్రాల ప్రజల గురించి నీకు అక్కర్లే. మాట మాట్లాడితే నేను ప్రజల మనిషిని, ప్రజల కోసం ఉంటాను, పేదల పక్షాన ఉంటాను, విలువలు విశ్వసనీయత, మడమ తిప్పను, మాట తప్పను ఇన్ని మాట్లాడతాడు. అంటే ఒక స్టేట్మెంట్లు ఇస్తాడు, లేకపోతే స్లోగన్స్ ఇస్తాడు తప్ప నిజంగా సిట్యుయేషన్ ఎదురైతే ఆయన ఏమీ చెయ్యలేడు, చెయ్యడు. ఎందుకంటే తన స్వప్రయోజనాలే ముఖ్యం. ఇదే జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో వెళ్ళి ధర్నా చేసి 31 మంది మిస్ అయ్యారు, 31 మంది చనిపోయారు, కాదు 36 మంది అంటే ఆ రోజు ఎన్డీఏ తరఫున అందరూ వచ్చి అతనికి మద్దతు పలికి టీడీపీని తిట్టారు. ఆ తర్వాత ఈయన 2019 ప్రమాణ స్వీకారోత్సవం అప్పుడు ఇద్దరు ముఖ్యమంత్రులు వస్తే అందులో ఒకళ్ళు ఈ స్టాలిన్. మరి ఈరోజు స్టాలిన్ సమావేశం పెడితే ఇతను వెళ్ళాలా వద్దా, ఇతని గళం వినిపించాలా వద్దా? అసలు మోదీకి లేఖ రాయడం ఎందుకు? నువ్వేం చేయాలి, నువ్వు అక్కడికి వెళ్ళి నీ గళం విప్పాలి. ఎక్కడ? ఈరోజు తమిళనాడులో, ముఖ్యంగా చెన్నైలో. ఇప్పుడు స్టాలిన్ కనుక మీరు తీసుకున్నారంటే 3 త్రిభాషా సూత్రాన్ని ఆయన వ్యతిరేకించాడు. అంటే అక్కడ త్రిభాషా సూత్రాన్ని వ్యతిరేకించడం అంటే ఇప్పుడు ఏ కేంద్రం ఎప్పుడూ కూడా ఒక అంశాన్ని రాష్ట్రాల మీద రుద్దకూడదు ఇష్టం లేనప్పుడు. అలాగే హిందీ భాషను మీరు నేర్చుకోవాలని రుద్దుతానంటే దాన్ని వ్యతిరేకించాడు. అది చాలా మంచి పద్ధతి. తమిళనాడు వాళ్ళు భాష అన్నా వాళ్ళ సంస్కృతి సంప్రదాయాలన్నా వాళ్ళు ఏకతాటి మీదకి వస్తారు. ఈవెన్ విపక్షాలు కూడా కలుస్తాయి.
కలవాలి కూడా. ఒక రాష్ట్ర ప్రయోజనాల కోసం నేను నా ప్రయోజనం ముఖ్యం, నేను ఇందులో కలవను, నాకు సంబంధం లేదు అని జగన్మోహన్ రెడ్డి లాగా తమిళనాడు వాళ్ళు ఉండరు, ఉండకూడదు. వాళ్ళకి అంత భాషాభిమానం, అంత వాళ్ళ సంస్కృతిని కాపాడుకుంటారు. వాళ్ళ ప్రజలకి రేపు కష్టం వస్తుందంటే ఇవాళ మూకుమ్మడిగా వాళ్ళు అవసరమైతే ధర్నాలు చేస్తారు, ఎంతకైనా పోరాడతారు, కేంద్రం తలలోంచుతారు వాళ్ళు. అంత పట్టుదల వాళ్ళకి, అంత యూనిటీ. ఆ యూనిటీ కొరవడింది ఈరోజు ఆంధ్రప్రదేశ్లో, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డిలో. అతను నేను వెళ్ళి అటెండ్ అయితే నా కేసులున్నాయి రేపొద్దున్న, అవన్నీ తిరగదోడితే నేను జైలుకి వెళ్ళాలి అని ఆలోచించాడు తప్ప అసలు ఇది ఏంటి, ఇది డీలిమిటేషన్ ఏంటి, డీలిమిటేషన్ మీద నేను ఏం మాట్లాడాలి, ఎందుకు మాట్లాడాలి అనే ఒక ఆలోచన లేదు. ఈరోజు జనాభా ప్రాతిపదికన డీలిమిటేషన్ తీసుకొస్తామంటే అది తప్పు కదా. ఆ రోజు వాళ్ళందరూ కూడా కేంద్రం ఆ రోజు చెప్పినప్పుడు ఏంటి జనాభా నియంత్రణ అన్నప్పుడు దక్షిణాది రాష్ట్రాలు పాటించాయి, ఉత్తరాది రాష్ట్రాలు పాటించలేదు. ఇక్కడ 28% జనాభా ఉంటే అక్కడ 45% పెరిగిపోయింది. ఇంకొక అంశం ఏంటంటే దక్షిణాది వాళ్ళు ట్యాక్సులు కట్టట్లేదా? దక్షిణాది వాళ్ళు అందరికంటే ఎక్కువ ట్యాక్సులు కడుతున్నారుగా, GST కడుతున్నారు కదండి. మరి ఎందుకని ఈ వివక్ష? వీళ్ళు ఏదైనా కూడా పద్ధతిగా వెళ్తారు. దక్షిణాది రాష్ట్రాలన్నీ కూడా వాళ్ళు చదువులో ముందుంటున్నారు, వాళ్ళు అన్ని విషయాల్లో ముందుంటున్నారు, వ్యాపారాల్లో ముందుంటున్నారు, ట్యాక్సులు కట్టడంలో ముందుంటున్నారు. ఈ రోజు మీరు తీసుకుంటే కనుకైతే ఉత్తరాది వాళ్ళ ప్రాబల్యం మన మీద ఎక్కువైపోతుంది. అది తప్పు కదా. ఎందుకంటే ఈ రోజు మీరు కనుక తీసుకున్నారంటే దక్షిణ భారతదేశంలో ఒక్కొక్క రాష్ట్రంలో ఉత్తరాది వాళ్ళు వచ్చి మన్ని ఆక్రమిస్తున్నారు అన్ని విషయాలు, అన్ని రంగాల్లో, అటు వ్యాపార పరంగా కావచ్చు, మరో రకంగా కావచ్చు, ఈవెన్ భవన నిర్మాణాల్లో కావచ్చు, ఎక్కడ తీసుకున్నా కూడా వాళ్ళ ప్రాబల్యం పెరిగిపోయి దక్షిణాది వాళ్ళు తాగుడికి బానిసలైపోయి ఈ మద్యపాన నిషేధం సరిగా అమలు చేయకపోవటం వల్ల వీళ్ళ కుల వృత్తుల్ని మర్చిపోతున్నారు. వీళ్ళు వీళ్ళ స్కిల్స్ని వీళ్ళు ఉపయోగించుకోవట్లేదు. చాలా అంశాలు ఉన్నాయండి. కాబట్టి వీటన్నింటి మీద ఆయన మాట్లాడాలి. నేను సంక్షేమాలు ఇచ్చాను, సంక్షేమాలు ఇచ్చానంటే నువ్వు ఇచ్చిన కొన్ని సంక్షేమాల వల్ల ఇవాళ యువత నిర్వీర్యం అయిపోయింది. నువ్వు దేనికి సంక్షేమాలు ఇవ్వాలో దానికి ఇవ్వాలి, దేనికి ఇవ్వకూడదో దానికి ఇవ్వకూడదు. నువ్వు మాట్లాడాల్సిన చోట మాట్లాడవు. నువ్వు ఏదో సొంతంగా ఒక ప్రెస్ మీట్ పెట్టుకుని నేను అసెంబ్లీకి వెళ్ళను, నాకు ప్రతిపక్ష హోదా కావాలి. నీకు ప్రతిపక్ష హోదా ఎందుకు ఇస్తారు అసలు? ఒకటి. రెండు, అసలు నువ్వు ఇక్కడ మాట్లాడలేని వాడివి, నువ్వు అసెంబ్లీలో ఏం మాట్లాడతావు? ఇప్పుడు నువ్వు ఆంధ్రప్రదేశ్ ప్రజల తరఫున నువ్వు అందులో ఉన్నావు కాబట్టి, గతంలో ఎన్డీఏతో నువ్వు దోస్తాని ఉంది కాబట్టి నువ్వు మాట్లాడాలి. నీ అవసరానికి వాళ్ళు వచ్చినప్పుడు ఈరోజు మొత్తం దక్షిణాదిని నువ్వు కూడా రిప్రజెంట్ చేయాలి కదా ఏపీ తరఫున. నీ చేతకంతనాన్ని ప్రూవ్ చేసుకున్నావు కదా నువ్వు. అంటే నువ్వు ఎంత స్వార్థపరుడివో ఇవాళ ప్రజలందరికీ తెలిసింది. జగన్మోహన్ రెడ్డి ఆలోచించాల్సింది అది. ఇవాళ తెలంగాణ నుంచి రేవంత్ రెడ్డి వెళ్ళారు, కేటీఆర్ వెళ్ళారు. ఎందుకు వెళ్ళారు? కాబట్టి ఇవన్నీ ఆలోచిస్తేనండి ఇవాళ జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఫ్యూచర్లో రాజకీయ నాయకుడిగా తగడు. ఆయన ఫ్యూచర్లో ఆయన ఎన్నికల్లో నిలబడ్డానికి కూడా అర్హుడు కాడు. ప్రజలకు సంబంధించి ఆయన నిర్ణయాలు తీసుకోలేనప్పుడు, ప్రజల తరఫున తన గళాన్ని వినిపించలేనప్పుడు జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు ఖచ్చితంగా రాజకీయాల నుంచి నిష్క్రమించాలి.
Thank you.
Thank you.